అమ్మో, ఎంత పెద్ద సంత! ఈ సంతలో నా బొమ్మ అమ్మితే అమ్మకి, నాన్నకి, చెల్లికి బట్టలు కొనొచ్చు.
ఈ బొమ్మ నువ్వే చెక్కావా?
అవును, నేను 3 నెలలు కష్టపడి చెక్కాను.
సరే, ఎంత?
50 రూపాయలు.
10 ఇస్తా.
10నా? 50 కంటే తక్కువ ఇవ్వను.
ఈ బొమ్మ 5 రూపాయలు కూడా చేయదు. నేను కాబట్టి 10 రూపాయలు ఇస్తున్నాను. 50 కావాలా? వెళ్ళు, వెళ్ళబోయ్.
ఇదిగో, ఇదిగో అబ్బాయి, ఈ బొమ్మ అమ్ముతావా? అవును, నేను 3 నెలలు కష్టపడి చెక్కాను. బాగుందా?
ఏదో పర్లేదులే. ఈ బొమ్మకు 5 రూపాయలు ఇస్తాను.
మరి 5 రూపాయలేనా?
5 రూపాయలు కాక 500 ఇస్తారా? భలే వాడు పోయే. ఏ ఊరు మీది?
ముందు వాడే నేను 10 రూపాయలే ఇస్తారన్నారు. ఇతడు 5 రూపాయలే ఇస్తారంట. ఇంకాసేపు ఉంటే ఊరినే ఇవ్వాల్సి వచ్చిద్దేమో. ఇతడికి ఇస్తే 5 రూపాయలైనా వస్తాయి. సరే, తీసుకో.
బొమ్మ బాగుంది, బొమ్మ బాగుంది.
ఆ బొమ్మ నేను చెక్కిన బొమ్మలా ఉందే. ఓయ్ బాబు, ఒకసారి ఇట్రా. ఆ బొమ్మ ఎక్కడ కొన్నావు?
నేను 50 రూపాయలు పెట్టి వాడి దగ్గర కొన్నాను. చాలా బాగుంది కదా?
అవును, చాలా బాగుంది.
బాబా బాబా పన్నీరు బాబుని పట్టుకో తల్లి. బాబా బాబా పన్నీరు బాబుని పట్టుకో తల్లి.
మళ్ళీ నీ లొల్లి ఏంటి? అసలే నేను బాధలో ఉన్నాను.
బాధ? అసలు ఏమైంది బాబా?
నేను 3 నెలలు కష్టపడి చెక్కిన బొమ్మ వాళ్ళు 3 నెలలు 3 నిమిషాల్లో మోసం చేసి 50 రూపాయలకి అమ్మేశారు. కష్టం నాది, ఫలితం వాళ్ళది.
ఈ మాత్రం దానికి ఇంత దిగులా? ఉపాయం లేని వాళ్ళని ఊరు నుంచి పంపేయాలి.
నన్ను చూస్తే నవ్వులాటగా ఉంది.
కాదు బాబా, ఏదైనా కష్టం వస్తే బయట పడాలి కానీ ఇలా దిగాలుగా కూర్చుంటే ఎలా? ఈ సంతలో మన ఊరు వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరం కలిసి నీ 50 రూపాయలు ఇప్పిస్తాం, సరేనా?
సరే.
ఒక్క క్షణం నాన్న, దయచేసి ఆ వెనుక కొంచెం శబ్దం ఎక్కువ వస్తుందండి, దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. తిట్టుకోకండి మమ్మల్ని. యా.
పేరు పిలవమంటున్నారు సుధ గారు. దయచేసి ఆ వెనుకున్న వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఉండాలండి.
సరే సరే.
సరే సరే.
సరే సరే. గాజులమ్మా గాజులు. గాజులమ్మా గాజులు, రకరకాల గాజులు, రంగు రంగుల గాజులు, బంగారు చేతికి సింగార గాజులు, ముత్యాల గాజులు, అద్దాల గాజులు, పూసల గాజులు, మట్టి గాజులు, లక్క గాజులు, చెక్క గాజులు, మా ఎక్కడ దొరికిని గాజులు, రండమ్మా రండి. మొత్తం 6 రూపాయలు.
ఇదిగో తీసుకో. అం అహ ఇ ఇహి ఉ ఉహు.
2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే లచ్చిందేవి. మళ్ళీ వచ్చినప్పుడు నా దగ్గరకే రామ్మా.
అలాగే.
రండమ్మా రండి, భలే భలే మిఠాయిలు, లడ్డూలు, జిలేబీలు, అరిసెలు, బూరెలు, జాంగ్రీలు, రండమ్మా రండి.
ఇది ఎంత?
అన్ని కలిపి 10 రూపాయలు.
ఇదిగో తీసుకో. అం అహ ఇ ఇహి ఉ ఉహు.
2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే.
పర్లేదు, ఉంచు.
చాలా సంతోషం, వెళ్ళిరా అమ్మా.
రండి బాబు రండి. కూరగాయలు, ఆకుకూరలు, లేత లేత బెండకాయలు, నవనవలాడే వంకాయలు, గోంగూర, టొమాటో అన్నీ చౌకగా ఉన్నాయి. రండి బాబు రండి.
ఒరే, కూరగాయలు కొందామా? ఒరే, చూసావా? డబ్బులు ఇవ్వకుండానే 2 రూపాయలు ఎక్కువ వచ్చిందని మాట్లాడుతున్నావేంటి?
ఆ టోపీలో ఏదో మాయ మంత్రము ఉన్నట్టుందిరా.
సదియా, ఆ టోపీ మన చేతికి చిక్కితే.
పద మరి, ఎందుకు ఆలస్యం?
ఇదిగో అమ్మాయి, ఇటురా. ఈ టోపీ మాకు నచ్చింది, మాకు అమ్ముతావా?
ఇది అమ్మడానికి కాదు.
అమ్మకపోతే ఊరికనే ఇచ్చేయ్.
ఇది చాలా ప్రత్యేకమైన టోపీ, ఇవ్వను కాక ఇవ్వను.
ఏ, నీ సంగతి మాకు తెలుసులే. టోపీ నా ఇవ్వలేదో?
నువ్వు సరుకులు కొని డబ్బులు ఇవ్వట్లేదని
ఈ టోపీతో నువ్వు మోసం చేస్తున్నావని
అందరికీ చెప్పేస్తా.
అమ్మో, అంత పని చేయకు. 2 రూపాయలు ఇచ్చేస్తే ఈ టోపీ ఇచ్చేస్తా.
100 కాదు, 50 ఇస్తాం.
50 చాలదు, 100 కావాలి.
ఏ,
సరే, ఏం చేస్తాం, చచ్చిన వాడి పలికి వచ్చిందే మంత్రం. ఆ 50 రూపాయలు అయినా ఇవ్వండి.
టోపీ మంత్రం చెప్పు.
ముందు డబ్బులు. అం అహ ఇం ఇహి ఉం ఉహు.
గాజులమ్మ గాజులు, గాజులమ్మ గాజులు.
రండమ్మా రండి, భలే భలే మిఠాయిలు.
రండి బాబు రండి, లేత లేత కూరగాయలు.
ఒరే, కూరగాయలు కొందామా?
తర్వాత కొందాంలే, ముందు అటు చూద్దాం.
రండి బాబు రండి, చక్కటి చీరలు, పట్టు చీరలు, అగ్గిపెట్టెలు పట్టు చీరలు, నేత చీరలు, 6 గజాల చీరలు, నేత చీరలు, ఏ చీరైనా 5 రూపాయలు. రండి బాబు రండి.
ఒరే, ఈ చీరైనా 5 రూపాయలే అంటారా?
ఐదైనో పదైనో మనకేంట్రా, మన దగ్గర టోపీ ఉంది కదా.
ఈ చీరలు బాగున్నాయి, నేను రెండు కొంటాను.
నువ్వు రెండు చీరలు కొంటే నేను కనీసం నాలుగు చీరలు కొనాలి. అమ్మ, ఒక అర డజన్ చీరలు తీసుకుంటాను.
మొత్తము 30 రూపాయలు.
అం అహ ఇం ఇహి ఉం ఉహు.
డబ్బులు లేవు.
ఒరే, టోపీ మంత్రం సరిగ్గా చెప్పావా? ఉండు, నేను చెప్తాను. అం అహ ఇం ఇహి ఉం ఉహు.
చీరలు కొన్ని డబ్బులివ్వమంటే మంత్రాలు చదువుతున్నారు ఏంట్రా? వీళ్ళు దొంగలా ఉన్నారు, పట్టుకొని తన్నండి.